హల్లెలూయా. బాగున్నారా? దేవుని కృపను బట్టి వర్ధిల్లుచున్నారా? రండి ప్రార్థించుకొని నేటి వాక్యాన్ని ధ్యానం చేసుకుందాం. సర్వోన్నతుడా, సర్వశక్తిమంతుడా యేసయ్యా, నీకు పాదాలకు వందనాలు, స్తుతులు, స్తోత్రాలు తండ్రి. ఇదిగో నాయనా తండ్రి, నీ వాక్యాన్ని ధ్యానం చేస్తుండగా ప్రభువా, నీ వాక్యములో నైనా తండ్రి నైనా దాగి ఉన్న మర్మములు సత్యములు ప్రభువా మాకు తేటపరచమని యేసుక్రీస్తు పరిశుద్ధ నామములో ప్రార్థించి అతి మిక్కిలి వినయంతో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. సామెతల గ్రంథము 27వ అధ్యాయము మొదటి వచనము, ప్రావర్బ్స్ 27:1. రేపటి దినమును గూర్చి అతిశయపడకుము, ఏ దినమున ఏది సంభవించునో అది నీకు తెలియదు. రేపటి దినమును గురించి అతిశయపడద్దు. Don't boast about tomorrow. ఏ దినమున ఏమి సంభవించునో అది నీకు తెలియదు. మరుక్షణం ఏం జరుగుతుందో ఈ లోకంలో మనకు తెలియదండి. గంట క్రితం చూసినటువంటి వారిని మరుక్షణం మనము చూడడం లేదు. మనం వెహికల్లో వెళ్తూ ఉంటాము, ఒక వ్యక్తి మనల్ని ఓవర్టేక్ చేసుకొని వెళ్తాడు, కొద్ది నిమిషాలకి ఆ వెహికల్ యాక్సిడెంట్ అయినట్లుగా మనం చూస్తూ ఉంటాం. అంటే ఇంతలో కనపడి అంతలో మాయమైపోయేటువంటి జీవితాలు మన యొక్క జీవితాలు. అందుకే యాకోబు పత్రిక 4:14 రాస్తాడు కదా, మీ జీవం ఏపాటిది, మీరు కొంతసేపు కనపడి అంతలో మాయమైపోవు ఆవిరి వంటివారు. మీ జీవం ఏపాటిది, కొంతసేపు కనపడి అంతలో మాయమైపోయే ఆవిరి వంటివారు. ఎందుకు ఈ లోకంలో మనకు ఈ యొక్క అతిశయం? కొంతమందికి రేపటి గురించి దిగులు, రేపేమవుతుందో, రేపేం జరుగుతుందో. దేవుడు అంటాడు కదా లూకా సువార్త 12:20, అయితే దేవుడు వెర్రివాడా, ఈ రాత్రి నీ ప్రాణమును అడుగుచున్నారు, నువ్వు సిద్ధపరిచినవి ఎవని వగునని అతనితో. ఈరోజు రాత్రికి నీ ప్రాణము పోతే నువ్వు సిద్ధపరిచినవి ఎవని వగుతాయి? ఈ లోకంలో రేపటి గురించి చింత, రేపటి గురించి ఆశ, నేను నా కొడుకులకు నా కుమార్తెలకు సంపాదించాలి, ఏదో ఒక విధంగా వాళ్ళకు కోట్లు గడించి ఇవ్వాలి, ఈ లోకంలో నేనున్నంత వరకు సరే, నేను పోయిన తర్వాత, నేను మరణించిన తర్వాత వారి పరిస్థితి ఏంటి? వెర్రివాడా, ఈరోజు రాత్రికి నీ ప్రాణమును అడుగుచున్నారు, నువ్వు సిద్ధపరిచినవి ఎవరి వగునని దేవుని వాక్యం సెలవు. రేపటి గురించి చింత పడద్దని దేవుని వాక్యం సెలవిస్తాం. ఎందుకంటే ఏ క్షణాన ఏమవుతుందో మనకు తెలియదు. అవునండి, నా ప్రియమైన దేవుని సంగమా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. Don't boast about tomorrow. Tomorrow సంగతి పక్కన పెడదాం. ఒక గంటకు, ఒక నిమిషానికి నెక్స్ట్ మినిట్ ఏమవుతుందో మన జీవితంలో మనకు తెలీదు. మన జీవితాలు ఇంతలో కనపడి అంతలో మాయమయ్యే అల్పమైన దానిక ఆరాటం, త్రాసు మీద ధూళి వంటి, ఎత్తలేని నీటి వంటి స్వల్పమైన దానిక పోరాటం, కాదు కాదు శాశ్వతం, ఏది కాదు నీ సొంతం, దాటిపోవును ఇలా నీ సంపదలన్నీయు. అదే పాటలో ఒక చరణము ఎంత అందంగా, ఎంత లోతుగా రాశారంటే, నాది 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 అంటూ విర్రవీగుచున్నావా, చచ్చినాక నీది అన్న దేహమైన వచ్చునా. నాది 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 అనుకుంటూ విర్రవీగుచున్నావేమో, చచ్చినాక దేహమైన వచ్చునా. నా దేహము నా దేహం అంటే నీ దేహం నీతో పాటు వస్తుందా? నా ప్రియమైన యవనస్తుడా, యవనస్తురాలా, ప్రియ తల్లి, ప్రియ చెల్లి, ఎవరైతే ఈ వాక్యమును వింటున్నారో దేవుడు సూటిగా ఈరోజు మీతోనే మాట్లాడుతున్నారు. ఏ క్షణాన ఏం జరుగుతుందో we don't know what will happen next minute. మరుక్షణం ఏం జరుగుతుందో తెలియనటువంటి ఒక ఆందోళన స్థితిలో మానవుడు ఈ లోకంలో జీవిస్తుండగా దేన్ని బట్టి అతిశయిస్తున్నాం? ఈరోజు దేవుని కాపుదల, దేవుని యొక్క కంచె లేకపోతే ఈ లోకంలో జీవించడము అసాధ్యం. రాత్రి చూసినటువంటి వారు ఉదయానికి ఉండటం లేదు. ఉదయం పొద్దునే మాట్లాడినటువంటి వారు మధ్యాహ్నానికి ఈ లోకంలో కనపడటం లేదు. ఇంతలో కనపడి అంతలోనే మాయమైపోయే ఆవిరి వంటివి జీవితాలు. ఎందుకు అతిశయం? ఎందుకు ఈ లోకం పైన ఆశలు? లోకములో డబ్బు వెనక, లోకము వెనక పరిగెడుతూ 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 ఈరోజు సాధించింది ఏమిటయ్యా అంటే, ఎంత సంపాదించినా రాజుల సొమ్ము రాళ్లపాలైనట్టుగా మన యొక్క ధనము మనతో రాదు. ఈరోజు నీతో పాటు వచ్చేది నీ యొక్క మంచి, ఈరోజు నీతో పాటు వచ్చేది నువ్వు గడించినటువంటి పేరు. ఈ లోకంలో నీతిమంతునిగా నువ్వు జీవిస్తే, ఈరోజు ఈ లోకంలో నువ్వు నీతిమంతునిగా ఆ నలుగురితో కొనియాడబడితే నీ యొక్క జీవితంతో పాటు నీ పిల్లల జీవితాలు కూడా ఆశీర్వదించబడతాయి. ఈరోజు కోట్లు సంపాదించి మరి వారి కొరకు రేయి పగలు కష్టపడి చేయరాని పాపాలు చేసి లంచాలు పుచ్చుకొని మరి కోట్లు గడించి పిల్లలకి ఇస్తే వారు ఏమవుతున్నారండి? త్రాగుబోతులుగా, తిరుగుబోతులుగా, యాక్సిడెంట్లు చేస్తూ, యాక్సిడెంట్లలో చనిపోతూ ఈరోజు తల్లిదండ్రులకు మానక్షోభ, తల్లిదండ్రులకు విపరీతమైనటువంటి దుఃఖాన్ని వారు బ్రతికుండగానే మిగిలిస్తున్నారు. దేవుని వాక్యము మరి కీర్తనాకారుడు 14వ కీర్తనలోను 37వ కీర్తనలో చెప్తాడు కదా, నీతిమంతుని పిల్లలు భిక్షము ఎత్తరు, నీతిమంతుల పిల్లల పక్షమున యెహోవా ఉంటాడు. మరి ఈరోజు బాలులను నడవవలసినటువంటి త్రోవలో నువ్వు నడిపించకుండా, బాల్య దినములందే తన సృష్టికర్తను నువ్వు జ్ఞాపకం చేసుకోకుండా, వారిని దేవుని దయలో మనుషుల దయందు నువ్వు పెంచకుండా ఎంత కష్టపడి ఎంత సంపాదించినను వారు ప్రయోజకులవుతారని, నీవు వారితోనే ఈ లోకములో ఉంటావనేది అది అబద్ధం, అశాశ్వతం. ఈ లోకములో మనిషి యొక్క మనుగడ ఆవిరి వంటిదని దేవుని వాక్యం సెలవిస్తోంది. సో మనం ఏం చేయాలి? దేవుని యొక్క హస్తముల కింద, దేవుని యొక్క రెక్కల నీడలో మనల్ని మనం భద్రపరచుకోవాలి. హల్లెలూయా. ఎవరిని మృంగుదుమా అని అపవాది గర్జించు సింహం వలె మరి తిరుగుచుండగా, ఎవరు దొరికితే, ఎవరికైతే రక్షణ లేదో, ఎవరికైతే దేవుని యొక్క గొర్రెపిల్ల క్రీస్తు యొక్క కాపుదల లేదో వారిని మృంగుదుమని అపవాది ఎలా తిరుగుతుందంట ఈ లోకంలో? గర్జించు సింహం వలె తిరుగుతుందంట. చదువుకుందాం ఆ మాట. పేతురు రాసినటువంటి మొదటి పత్రిక 5వ అధ్యాయము 8వ వచనము. మీ విరోధి అయిన అపవాది, ఫుట్నోట్లో సాతాను అని ఉంటుంది, గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదునా అని వెదుకుచూ తిరుగుచున్నాడు. మీ విరోధి అయిన అపవాది ఎవరిని మృంగుదుమా అని గర్జించు సింహం వలె తిరుగుతున్నాడంట. ఎవరు దొరికితే వారిని గర్జించే సింహం ఏం చేస్తుంది? పొడి చేసేస్తుంది, చంపేస్తుంది, వారి రక్తం దాగేస్తుంది. ఈరోజు మన జీవితాలు ఎవరు దొరుకుతారా అని వాడు తిరుగుతుండగా, ఈరోజు దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క కంచె, దేవుని యొక్క నీడ నీ పైన లేకపోతే, ఈరోజు నా ప్రియమైన దేవుని సంగమ సహోదరుడా సహోదరి, దేవుడు మీతోనే మాట్లాడుతున్నాడు. ఎవరిని మృంగుదుమా అని మీ అపవాది, మీ శత్రువు ఈ లోకంలో సంచరిస్తున్నాడు. ఈరోజు దేవుని రెక్కల నీడలోకి మనం రావాలి, దేవుడి కాపుదలలోకి మనం రావాలి. అందుకే కీర్తనాకారుడు 91వ అధ్యాయము 4 నుంచి ఈ విధంగా రాయబడి ఉంటుంది కదా, ఆయన తన రెక్కలతో నిన్ను కప్పును, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగును. రాత్రివేళ కలుగు భయమునకైనను, పగటివేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులకైనను, మధ్యాహ్నమందు పాడు చేయు రోగమైనను నీవు భయపడుకుందువు. నీ ప్రక్కన 1000 మంది పడినను, కుడి పక్కన 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. ఈరోజు ఈ మాటలు అందరికీ ఇష్టం. 91వ కీర్తన అందరికీ కంఠస్థం, అందరికీ ఈ మాటలు వచ్చు. కానీ ఇక్కడ ఒక మర్మము దేవుడు రాయించి పెట్టి ఉన్నాడు. ఈ ఆశీర్వాదాలన్నీ, ఈ కాపుదలలన్నీ, ఇవన్నీ మనకు రావాలంటే మొట్టమొదటిగా మనం చేయాల్సింది ఏంటంట, కీర్తనల గ్రంథము 91:1, మహోన్నతుని చాటున నివసించువాడే సర్వశక్తి నీడను విశ్రమి. మహోన్నతుని చాటున నువ్వు నివసించినప్పుడే సర్వశక్తుని నీడను నువ్వు విశ్రమిస్తావు. అప్పుడే ఆయన రెక్కలు నిన్ను కప్పుతాయి, ఆయన రెక్కల కింద నీకు ఆశ్రయం కలుగుతుంది. అప్పుడు నీకు రాత్రివేళ కలుగు భయమునకైనను, పగటివేళ ఎగురు బాణమునకైనను, చీకటిలో సంచరించు తెగులకైనను, మధ్యాహ్నమందు పాడు చేయ రోగమునకైనను నువ్వు భయపడుకుందువు. నీ ప్రక్కన 1000 మంది పడినను, నీ కుడి పక్కన 10,000 మంది కూలినను అపాయము నీ యొద్దకు రాదు. ఎప్పుడండి ఇవి? మహోన్నతుని చాటున నీవు నివసించినప్పుడు వాడే సర్వశక్తి నీడను విశ్రమించువాడు. ఈరోజు దేవుని యొక్క కృప, దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క రక్షణ కంచె నీ పైన లేకపోతే ఈ లోకములో మన కుడి పక్కన 1000 మంది పడిపోతున్నారు, మన పక్కన 10,000 మంది కూలిపోతున్నారు. నా ప్రియమైన సహోదరుడా, ఏ తెగులు నీ గుడారం సమీపించకుండా ఉండాలంటే ఈరోజు మహోన్నతుని చాటున నీవు నివసించి తీరాలి.
దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. రేపటి దినమున ఏమవుతుందో తెలియదు అంటున్నారు. మరి ఈరోజు గంట సేపటికి ఏమవుతుందో మనం చెప్పలేం. మనలో ఎవరన్నా చెప్పగలుగుతారా అండి? ఒక గంటకు నేను బ్రతికే ఉంటాను అని, ఈ యొక్క ప్రోగ్రాం టెలికాస్ట్ అయ్యేటప్పటికి నేను బ్రతికే ఉంటాను నేను రాసి ఇవ్వగలుగుతానా? ఏమో. మరుక్షణం మనిషి యొక్క జీవితంలో ఏం సంభవిస్తుందో ఎవరికి తెలుసు? ఆవిరి వంటి జీవితాలు మన జీవితాలు. ఎందుకు ఈ యొక్క స్వల్పమైన అల్పమైన జీవితానికి పైనున్న వాటి మీద, పరమున మీద ఉన్న వాటి మీద దృష్టి ఉంచక భూ సంబంధమైన వాటిని మీద మనకు ఆశ. కొలసి 3లో రాయబడి ఉంది కదా, పరసంబంధమైన వాటిపైన మీరు దృష్టి ఉంచండి, కానీ భూ సంబంధమైన వాటి మీద మీ దృష్టి ఉంచొద్దండి. ఎందుకంటే ఇవి అశాశ్వతము, కేవలము పరలోకము మాత్రమే శాశ్వతం. ఈరోజు నీతిమంతుల పిల్లలు భిక్షమెత్తరు. మరి నీతిమంతుల పక్షమున యెహోవా, పిల్లల పక్షమున యెహోవా ఉంటాడని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈరోజు వారి కొరకు నీవు అతిశయపడుతున్నావేమో. రేపు అది చేయాలి, వాళ్ళని అలా చేయాలి, వాళ్ళని ఇలా చేయాలి, వాళ్ళ గురించి నువ్వు దిగులు పడద్దు, చింతపడద్దు. బాల్య దినములందే నీ బిడ్డలకు సృష్టికర్తను జ్ఞాపకం చేయి. వారు నడవలసిన త్రోవలో నువ్వు నడిపిస్తే వారు పెద్దవారైన తర్వాత ఆ త్రోవ నుండి తొలగిపోరు. నా ప్రియమైనటువంటి దేవుని సంగమా, అనేకమైనటువంటి చింతలు, దిగులు, బాధ ఈరోజు మానవుణ్ణి దుఃఖాక్రాంతుణ్ణి చేస్తున్నాయి. ఎందుకంటే రేపటి గురించినటువంటి దిగులు, రేపటి గురించినటువంటి బాధ. ఈరోజు దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, ఏనాటికీడు ఆనాటికి చాలు. చదువుకుందాం ఆ మాట. మత్తయి సువార్త 6వ అధ్యాయము 34వ వచనం చదువుకుందాం. రేపటిని గురించి చింతపడకుడి, రేపటి దినమును దాని సంగతుల గురించి చింతించును, ఏనాటికీడు ఆనాటికి చాలు. ఈరోజు దేవుని దయలో సంతోషంగా ఉన్నామా? దేవుడిచ్చినటువంటి ఆహారాన్ని భుజిస్తున్నామా? దేవుడిచ్చినటువంటి ఫెసిలిటీస్ని ఉపయోగించుకుంటున్నామా? దేవుడిచ్చినటువంటి ఈ జీవితాన్ని దేవుడికి కృతజ్ఞతాస్తుతులు చెల్లించి తిరిగి పడకల మీద వెళ్తున్నామా? ఏనాటికి ఆనాటికి చాలు. మరి దేవుని సంరక్షణ లేకపోతే ఈ లోకంలో మరి చూస్తూ ఉన్నాం, గాలిలో ఎగిరినా కూలిపోతున్నాయి, నేల మీద నడుస్తున్న వాహనాలు యాక్సిడెంట్లు అయిపోతున్నాయి. మరి నన్ను ఎవ్వరూ, నేను ప్రధానిని కాలేను అని, ఎవరూ నన్ను ప్రధానిని కానీకుండా ఆపలేరు అని ఒక దేశంలో ఒక నాయకుడు శపథం చేశాడంట. నాకు కనుక ఒక 300 సీట్స్ మీరు ఇవ్వగలిగితే నన్ను ప్రధానిగా ఆ దేవుడు కూడా ఆపలేడు, no one can stop me అని ఆ యొక్క నాయకుడు అన్నాడంట. మరి ఎలక్షన్స్ జరిగాయి, 300 సీట్లు అంటే 350 సీట్లు వచ్చాయి. ఆయన ఇక తన యొక్క గెలుపుని, విజయోత్సవాన్ని, తన ప్రమాణ స్వీకారాన్ని, స్వేరింగ్ సెరమనీని ఒక గ్రాండ్ స్కేల్లో ప్లాన్ చేసి కోట్లాది మంది ప్రజల ఎదుట ఆయన స్వేరింగ్ సెరమనీని చేయాలని చెప్పి మొత్తం అనౌన్స్ చేసి 11:30కి ముహూర్తం పెట్టుకొని బాగా రెడీ అయ్యి సూటు ధరించి కోటు ధరించి 11:29కి ఇక స్టేజ్ ఎక్కుతుంటే కుప్పకూలి పడిపోయాడంట. దేవుడు కూడా నన్ను ప్రధాని కావడానికి ఎవ్వరు నాకు 300 సీట్లు వస్తే అడ్డుకోలేరు అన్న వ్యక్తి మరి 350 సీట్లు వచ్చాయి. మరి కోట్లాది మంది జనాలు ఆయన ప్రమాణ స్వీకారం చూడ్డానికి విచ్చేశారు. మరి 11:30కు ఇక సెరమనీ స్టార్ట్ అవుతుంది అనంగా 11:29కి స్టేజ్ మీద కుప్పకూలిపోయాడు. ఎందుకు ఈ అతిశయం? ఎందుకు ఈ గర్వం? అపవాది గర్వించి కదా పైనుండి త్రోసివేయబడ్డాడు. అపవాది గర్వించి కదా తన స్థానాన్ని కోల్పోయాడు. ఏనాటికీడు ఆనాటికి చాలని దేవుని యొక్క వాక్యం సెలవిస్తూ ఉంటే రేపటి గురించి అతిశయం, రేపటి గురించి బాధ, రేపటి గురించి చింత. ఆకాశ పక్షులు చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు. మరి మీరు వాటికన్నా శ్రేష్ఠులు కారా అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. మీరు వాటికన్నా శ్రేష్ఠులు కాదా? నా స్వరూపంలో నా పోలిక చొప్పున నిర్మించుకున్నటువంటి మీరు, మీకు ఏమి కావాలో నాకు తెలియదా? మీరు రొట్టెని అడిగితే నేను రాతినిస్తానా? మీరు చేపను అడిగితే నేను పామునిస్తానా అని దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది. ఈరోజు దేవుడి మీద ఆధారపడకుండా దేవుణ్ణి విసర్జించి దేవుడికి విముఖుడై తిరిగే ప్రతి ఒక్కరి జీవితాలలో అపవాది గర్జించు సింహము వలె తిరుగుతూ ఉంది. ఎవరిని మృంగుదుమా అని నిర్గమకాండము 12వ అధ్యాయం 22వ వచనం చదువుకుందాం. మరియు హిస్సోపు కుంచె తీసుకొని పల్లెములోనున్న రక్తములో దాన్ని ముంచి ద్వార బంధపు పై కమ్మిని రెండు నిలువు కమ్ములకును పల్లెములోని రక్తమును తాకింపవలెను. మరి పూర్వము ఇజ్రాయేలు ప్రజలకి మోషే చెప్తున్నాడు, ఒక బలి పశువును తీసుకొని ఆ పస్కా పశువును వధించి దాని రక్తము హిస్సోపు ఆ పల్లెములో ఉంచి ఆ హిస్సోపుతో మీ ద్వార బంధకముల మీద రెండు నిలువు కమ్మీలు అడ్డకమ్మి వేసి ఆ రక్తము మీ యొక్క గృహాల మీద ఉంచుకుంటే ఏ తెగులు మీ గుడారం సమీపించదు. సంహారణ దూత ఆ రక్తమును చూసి మీ గృహాలను దాటి వెళ్ళిపోతూ ఉంది. ఈరోజు ఆ యొక్క పస్కా బలి పశువు ఎవరు అండి? మన యేసుక్రీస్తు. ఆ పస్కా బలి పశువుకు సాదృశ్యంగా ఉన్నది యేసుక్రీస్తు. ఈరోజు యేసుక్రీస్తు రక్తము నీ నుదుటి మీద, యేసుక్రీస్తు రక్తము నీ యొక్క ద్వార బంధకముల మీద నువ్వు ప్రోక్షించుకోకపోతే, ఆయనకు ప్రార్థన చేయకపోతే, ఆయన రక్తమును ఆశ్రయించకపోతే, ఈరోజు నా ప్రియమైన దేవుని సంగమా, ఏ తెగులుతో నీ గుడారము అపాయములోనికి వెళ్ళబోతుందో మనకు తెలియదు. మన కరోనా చూసాం, మరి ఏం రాబోతుందో రానున్న దినాలలో.
ఎంతోమంది మన పక్కన వారు చనిపోయారు, కుడి పక్కన వారు చనిపోయారు. కానీ ఈ రోజుటికి అపాయం రాకుండా మనం సజీవుల లెక్కలో ఉన్నామంటే దేవుని కృప, దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క కంచె. ఈరోజు ఆనాడు ఐగుప్తులో జరిగినటువంటి ఆ కార్యము ఈరోజు మన జీవితాలలో కూడా జరుగుతూ ఉంది. సంహారణ దూత ఎవరిని మృంగుదు వేయుదుమా అని తిరుగుతుండగా ఈరోజు మన గుమ్మముల మీద, మన మీద ప్రభు అయిన యేసు క్రీస్తు రక్తము లేకపోతే మనము కూడా ఆ సంహారక దూతకి బలి కావాల్సినటువంటి వారమే. ప్రకటన 12:11, గొర్రెపిల్ల రక్తమును బట్టి తామిచ్చిన సాక్ష్యమును బట్టి వానిని జయించి ఉన్నారు. అపవాదిని దేంతో జయిస్తామంటే గొర్రెపిల్ల క్రీస్తు రక్తమును బట్టి. ఈరోజు గొర్రెపిల్ల క్రీస్తు రక్తము నీ మీద, నీ కుటుంబము మీద, నీ వాహనము మీద నువ్వు ప్రోక్షించుకోకపోతే, ప్రార్థించుకోకపోతే ఈరోజు ఏ నిమిషములో ఏమి జరుగుతుందో, what will happen in the next minute we don't know. ఏం జరుగుతుందో మనకు తెలీదు. మరుక్షణం, మరుగడియ ఏమి సంభవిస్తుందో. మనము జాగ్రత్తగానే వెళ్తూ ఉంటామండి. ఒకడు త్రాగి మన వాహనానికి అడ్డొస్తే మనం జాగ్రత్తగానే వెళ్తూ ఉంటాము. ఒకడు త్రాగేసి మన వాహనాన్ని గుద్దితే నాకేమవుతుందిలే, నన్ను ఎవరూ ఏమి చేయలేరు అని విర్రవీగినటువంటి మనుషులందరూ, రాజులు మమ్మల్ని ఎవరు ఏమీ చేయలేరు, మేము చనిపోయి మళ్ళా బతుకుతామని ఐగుప్తులో మమ్మీలుగా వారి యొక్క శవాలను పెద్ద పెద్ద రాళ్లను త్రవ్వించి ఉంచుకున్నారు. ఈరోజుకి ఏమయ్యారు వాళ్ళు? మమ్మీలుగా మిగిలిపోయారు. ఈరోజు దేవుడి వాక్యమే సత్యం, దేవుడి వాక్యమే నిత్యము. ఈరోజు మనము ఈ లోకములో పరదేశులమై ఉన్నాం. ఏ రోజుటికైనా మనము మన నిత్య నివాసమైనటువంటి పరలోకానికి వెళ్ళవలసినటువంటి వారమే. ఈ యాత్ర దినములన్నీ మనము క్షేమముగా ఉండాలంటే దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క రక్తము మనకు, మన కుటుంబాలకు అవసరమై ఉన్నది. ఈరోజు దేవుని రక్తము లేకపోతే, ఆ గొర్రెపిల్ల రక్తము మన మీద ప్రోక్షించబడకపోతే అపవాది గర్జించు సింహం వలె ఎవరిని మృంగుదుమా అని తిరుగుతున్నాడు. ఎంతమంది ఈరోజు ఇంటి నుండి బయటికి వెళ్ళి క్షేమంగా ఇంటికి వస్తున్నారు. ఫోన్ రింగ్ అవుతే భయం, టైం కాని టైంలో ఎవరికి ఏమైందో అని. ఈరోజు ఎంతమంది ఇంటి నుంచి బయటికి వెళ్ళి ఇంటిలోనికి వస్తూనే తిరిగి మళ్ళీ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నారు. ప్రభువా, నేను క్షేమంగా ఇంటికి చేర్చావు, నీకు వందనాలు. నా ప్రియమైన దేవుని సంగమా, మాకు అనేకమైనటువంటి సేవకులుగా మాకు అనేకమైనటువంటి ఫోన్స్ వస్తూ ఉంటాయి. మా కుటుంబంలో యాక్సిడెంట్ జరిగిందండి, ప్రార్థన చేయండి. మా కుటుంబంలో మరణం జరిగింది బ్రదర్, మీరు వచ్చి ఆ యొక్క బరియల్ కార్యక్రమంలో చూడండి. మరి ఒకే కుటుంబంలో ఒక ఫోన్ వచ్చింది, బ్రదర్ మా కుటుంబంలో యాక్సిడెంట్ జరిగింది, వచ్చి ప్రార్థన చేయండి. మరి కొద్ది దినాలకు అదే కుటుంబం నుంచి మళ్ళీ ఫోన్, బ్రదర్ మా కుటుంబంలో ఇంకొక వ్యక్తికి యాక్సిడెంట్ జరిగింది, ఒక కుటుంబంలో మరణం జరిగింది, వెళ్ళి ఆ యొక్క భూస్థాపిత కార్యక్రమాలను చూసుకొని వచ్చిన తర్వాత మళ్ళీ తిరిగి కొద్ది దినాలకు, నెల రోజులు గడవక ముందే మళ్ళీ ఫోన్, మా కుటుంబంలో మరొక మరణము, మీరు రావాలి. ఈరోజు సేవకులుగా ఈ ఫోన్ కాల్స్, ఈ యొక్క బరియల్స్, ఈ యొక్క హాస్పిటల్ విజిట్స్ చూస్తున్నప్పుడు అనిపిస్తూ ఉంది, మనిషి వెళ్ళినటువంటి వాడు తిరిగి ఇంటికి రావాలంటే దేవుని కృప అవసరమై ఉన్నది, దేవుడి కాపుదల అవసరమై ఉన్నది, దేవుడి యొక్క రక్షణ అవసరమై ఉన్నది. ఈరోజు నువ్వు రక్షించబడి దేవుని యొక్క రక్తములో నువ్వు కడగబడకపోతే, దేవుని యొక్క రక్తమును నువ్వు ఆశ్రయించకపోతే, ఇదిగో దేవుని వాక్యం నిన్ను హెచ్చరిస్తుంది. నా ప్రియమైనటువంటి దేవుని కుమారుడా, దేవుని కుమార్తె, సంహారణ దూత నిన్ను సంహరించడానికి తిరుగుతుండగా దేవుని యొక్క గొర్రెపిల్ల రక్తము నీ మీద ప్రోక్షించబడకపోతే, నీ కుటుంబం మీద ప్రోక్షించబడకపోతే, నీ గుమ్మముల మీద ప్రోక్షించబడకపోతే, నీ వాహనముల మీద ప్రోక్షించబడకపోతే ఈరోజు అపవాదికి మనము ఆహారం అవుతాం. ఎస్, ఈరోజు అనేకమైనటువంటి ఆ ఫోన్ కాల్స్, అనేకమైనటువంటి హాస్పిటల్ విజిట్స్, అనేకమైనటువంటి బరియల్స్కి వెళ్ళి వస్తూ ఉంటే ఒక యాక్సిడెంట్ జరిగిందంట. వీరు రైట్గా వెళ్తున్నారు, రైట్గా ట్రావెలింగ్ చేస్తున్నారు, రైట్ వేలో వెళ్తున్నారు. ఒక వ్యక్తి సడన్గా తాగేసి వచ్చి వీరి బండి కింద పడిపోయాడు. వారు ఆ యొక్క యాక్సిడెంట్ చేసినటువంటి వ్యక్తి చనిపోతే కుటుంబం అంతా దుఃఖంలో మునిగిపోయింది. కోర్టు కేసులు, పోలీస్ స్టేషన్లు, శ్రమ. వీరు కరెక్ట్గానే ఉన్నారు, వీరు కరెక్ట్గానే వెళ్తున్నారు, కానీ ఎవరో వ్యక్తి తప్పు చేసిన దానికి వీరు శ్రమ గుండా వెళ్తున్నారు. ప్రార్థన చేయండి బ్రదర్, మా కొరకు ప్రార్థన చేయండి, నెమ్మదిని కలగజేయండి మాకు. దేవుడి సమస్య నుండి కాపాడాలి, మమ్మల్ని సంరక్షించాడు, దేవునికి స్తోత్రం. త్వరగా ఈ యొక్క సమస్య నుండి బయటపడడానికి కృప చూపించలాగున ప్రార్థన చేయండి. ఈ యొక్క ప్రార్థన అవసరతల నిమిత్తము రిసీవ్ చేసుకుంటున్న కాల్స్ను బట్టి, హాస్పిటల్స్కి వెళ్తూ పరామర్శిస్తున్న వాటిని బట్టి నాకు అనిపిస్తూ ఉంటుంది, ఈరోజు మనం సజీవుల లెక్కలో ఉన్నామంటే దేవుని కృప. ఈరోజు మనం ఆరోగ్యంగా ఉన్నామంటే దేవుని కృప. మనం హాస్పిటల్ మెట్లు ఎక్కడం లేదంటే దేవుని కృప. ఆయన రక్తం మనల్ని ప్రొటెక్ట్ చేస్తూ ఉంది. యోబు గ్రంథము 1వ అధ్యాయము 10వ వచనము, నీవు అతనికిని అతని ఇంటి వారికిని అతని కలిగిన సమస్తమునకును చుట్టూ కంచె వేసితివి కదా, నీవు అతని చేతి పనిని దీవించుచుండుట చేత అతని ఆస్తి దేశములో బహుగా విస్తరించి ఉన్నది. నువ్వు యోబు ఇంటికి కంచె వేశావు, నువ్వు యోబు ఇంటికి కంచె వేశావు కాబట్టే అతడు గొప్పవాడయ్యాడు, అతని యొక్క ఆస్తి విస్తరించి ఉన్నది. ఈరోజు మనం గొప్పవారు కావడం లేదు అంటే మన ఆస్తి చిల్లు సంచిలో వేసినట్లుగా ఆ యొక్క ధనము వ్యర్థముగా పోతా ఉంది అంటే అర్థం ఏంటంటే దేవుని యొక్క కంచె, దేవుని యొక్క ఆశీర్వాదం మనకు లేదని. యోబు ఊరికనే గొప్పవాడయ్యాడా? అపవాది చెప్తా ఉంది చూడండి, నీవు అతనికి అతని ఇంటి వారి కంచె వేశావు కదా. ఏమిటి ఆ కంచె?
దేవుని యొక్క రక్తము. నిర్గమకాండము 12వ అధ్యాయం 13వ వచనం చదువుకుందాం. మీరున్న ఇండ్ల మీద ఆ రక్తము మీకు గుర్తుగా ఉండును, నేను ఆ రక్తంను చూచి మిమ్మను నశింపచేయక దాటిపోయేదను. ఎవరి మీదైతే గొర్రెపిల్ల క్రీస్తు రక్తం ఉంటుందో వారిని నశింపచేయక దాటిపోయేదను. ఈరోజు నీవు నేను ఇంకా పాపులమై ఉండగా దేవుడు సిలువలో ఆ రక్తమును మన కొరకు, నీ కొరకు, మనందరి కొరకు కార్చినాడండి. ఎందుకంటే ఎవరైతే ఆ రక్తాన్ని ఆశ్రయిస్తారో, ఎవరైతే ఆ రక్తమును నా యొక్క విమోచకుడు అని ఆశ్రయముగా, ఆశ్రయదుర్గముగా రక్తమును ప్రోక్షించుకుంటారో వారు నశించక నిత్య జీవం పొందుతారు. మనందరికీ తెలుసు, సిలువలో దొంగ చివరి క్షణములో పరదైసుకు వెళ్ళడానికి కారణము ఆ గొర్రెపిల్ల క్రీస్తు రక్తము. ప్రభువా నన్ను జ్ఞాపకం చేసుకో అని ఎప్పుడైతే ఆ సిలువ మీద ఆ సిలువ రక్తాన్ని ఆశ్రయించాడో దొంగ పరదైసులో ఉన్నాడు. ఈరోజు ఆ పాపిని కాపాడింది సిలువ రక్తం. ఈరోజు నిన్ను నన్ను కాపాడుతున్నది అదే సిలువ రక్తం. ఈరోజు నెక్స్ట్ మినిట్ ఏమవుతుందో తెలియని ఈ లోకంలో, మరుక్షణం ఏం జరుగుతుందో ఆందోళన, భయాందోళనలో ఈ యొక్క లోకంలో మనము సంచరిస్తుండగా దేవుడి వాక్యం సెలవిస్తూ ఉంది, మరుక్షణము నీ జీవితంలో ఒక మహర్దశలోనికి, మహాయుగంలోనికి నువ్వు అడుగు పెట్టాలి అంటే గొర్రెపిల్ల క్రీస్తు రక్తాన్ని నీవు ఆశ్రయించాలి. మరుక్షణం ఏం జరుగుతుందో తెలియదు మనకు, కానీ మన యొక్క ఆన్సర్ ఎలాగుండాలి అంటే, నా బ్రతుకైతే మట్టుకుట క్రీస్తే, చావైతే లాభమే. నేను బ్రతికినా నా దేవుడు నాతో ఉన్నాడు, నేను చనిపోయినా నా దేవుడు నాతో ఉంటాడు. ఈ మాట ఎంతమంది చెప్పగలుగుతారండి? ఎవ్వరూ చెప్పలేరు. ప్రార్థించుకొని యేసు రక్తాన్ని ఆశ్రయించకపోతే ఎవరము ఈ మాట గర్వంగా చెప్పలేం. ఈ మాట అపోస్తులు ఎలా చెప్పగలిగారు, పేతురు గారు కానీ పౌలు గారు కానీ అంటే, దేవుని యొక్క గొర్రెపిల్ల రక్తాన్ని వారు విశ్వసించారు. ఆ రక్తం వారి మీద ప్రోక్షించుకున్నారు. వారికి తెలుసు, నాకు ఏమీ కాదు, అయినను పర్వాలేదు, ఇక్కడ ఉన్నా అక్కడ ఉన్నా నా ప్రభువు నాతో కూడా ఉంటాడు. హల్లెలూయా. పేతురుని యాకోబు శిరశ్ఛేదనం చేసిన తర్వాత బంధించి ఆ యొక్క పండుగ ఆచరించిన తర్వాత ఆయనను కూడా శిరశ్ఛేదనం చేస్తారు, చంపివేస్తారని తెలిసి కూడా పేతురు సంకెళ్ళ మధ్యన ఇద్దరు ఆ యొక్క సోల్జర్స్ మధ్యన, ఆ చెరసాల అధిపతుల మధ్యలో నిద్రపోయాడంట. హ్యాపీగా. నిన్ను చంపేస్తారు, నువ్వు చచ్చిపోతావు అంటే మనకు నిద్ర వస్తుందా అండి? ఇక మరుక్షణం మనల్ని ఎప్పుడు చంపుతారో తెలియదు అన్నప్పుడు నిద్ర మాత్రలు వేసుకున్నా కూడా నిద్ర రాదు. కానీ పేతురు యాదమరిచి నిద్రపోయినట్టుగా, దూత వచ్చి తట్టి లేపినట్టుగా మనం దేవుని వాక్యంలో చూస్తాం. అంటే ఎవరైతే క్రీస్తునందుంటారో, క్రీస్తు రక్తమునందుంటారో వారికి భయం లేదు. ఆకాశము గతించిపోయినను, భూమి గతించిపోయినను ఆయన మాట గతించిపోదు. హల్లెలూయా.
ఆకాశము భూమైనా గతించిపోతాయేమో కానీ దేవుని మాట నిరర్ధకరం కాదు. దేవుని రక్తమును ఆశ్రయించిన వాడు, ఆ రక్తము మన గుమ్మముల మీద మన మీద ప్రోక్షించుకున్నటువంటి వాడు ఏ అపాయమునకు భయపడడు, ఏ తెగులునకు భయపడడు. మధ్యాహ్నమందు పాడు చేయు రోగమైన, రాత్రివేళ కలుగు భయమైన, పగటివేళ ఎగురు బాణమైన, పక్కన 1000 మంది పడినా, కుడి పక్కన 10,000 మంది కూలినా అపాయం నీ వద్దకు రాదు. కరోనా సమయంలో మనందరము ఈ యొక్క వాక్యాన్ని జుర్రుకున్నటువంటి వారం. ఈ వాక్యాన్ని తేనె కన్నా మధురముగా మా జీవహుకు నీ యొక్క వాక్యము మధురమై ఉన్నది, అది తేనె కంటే మా నోటికి తీయగా ఉన్నదని ఈ వాక్యాన్ని ఆశ్రయించినటువంటి వారం. ఈరోజు మనం అందరం సజీవులుగా ఆ యొక్క కరోనా విపత్తు నుండి బయటపడి ఈరోజు ఈ వర్తమానం వింటున్నాం, ఈ వర్తమానాన్ని మేము బోధిస్తున్నామంటే కారణము దేవుని యొక్క రక్షణ, దేవుని యొక్క కాపుదల, దేవుని యొక్క కంచె. ఈనాడు ఊరికనే మనం గొప్పవారం అయిపోలేదండి. దేవుని కంచెతో, దేవుని యొక్క కాపుదలతో, దేవుని యొక్క రక్తపు ప్రోక్షణతో మనం గొప్పవారమయ్యాం. ఈరోజు నా ప్రియమైన దేవుని సంగమ, దేవుని మాట మనల్ని హెచ్చరిస్తూ ఉంది. రేపటి గురించి అతిశయపడద్దు. ఏ దినమున ఏం సంభవించినో నీకు తెలియదు. You don't know what will happen the next minute. You don't know what will happen for the next day. రేపటి గురించి, మరుక్షణం గురించి చింతించొద్దు. ఏనాటికి నానాటికి చాలు. దేవా, నాకు ఇది ఇచ్చావు, నీకు స్తోత్రం. ప్రభా, ఈరోజు నన్ను సజీవుల లెక్కలో ఉంచావు, నీకు స్తోత్రం. ఈరోజు నీకు మహిమకరంగా నేను ఈరోజు నీ నామాన్ని ప్రకటించేవాడిగా, ఈరోజు నిన్ను నేను గణపరిచేవాడిగా నన్ను ఉంచు అని నువ్వు ప్రార్థన చేసుకొని ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేటప్పుడు దేవుని రక్తాన్ని ఆశ్రయించి, ఇంట్లోకి తిరిగి వచ్చిన తర్వాత దేవా నీకు కృతజ్ఞతలు చెల్లిస్తున్నానని చెప్పగలిగితే, నా ప్రియమైన దేవుని సంగమా, నీ పక్కన, నీ కుడి పక్కన ఎంతమంది కూలినను ఏ అపాయమునకు నీవు భయపడవు, ఏ తెగులు నీ గుడారము సమీపించదు. అతిశయపడుతున్నావు. నువ్వు నీ కుమారుణ్ణి ప్రయోజకుడుగా పెంచకపోతే, నీ కుమారుణ్ణి ప్రయోజకురాలుగా నీ కుమార్తెను పెంచకపోతే నువ్వు ఎంత సంపాదించినా అది వ్యర్థమే. ఈ లోకంలో చూస్తున్నాం గొప్ప గొప్ప పొలిటీషియన్స్, గొప్ప గొప్ప సినిమా తారలు, గొప్ప గొప్ప కోట్లు గడించినటువంటి వారు పిల్లలు యాక్సిడెంట్లలో మత్తు పదార్థాలకు లోనైపోయి అదొక నేరము ఇదొక నేరమని ఏవేవో ఘోరాలు పాపాలు చేస్తూ కోట్ల చుట్టూ తిరుగుతున్నారు. కొంతమంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, డ్రగ్స్కు బానిసలైపోయి, కొంతమంది చనిపోతున్నారు యాక్సిడెంట్లలో. ఈరోజు కోట్లు సంపాదించినంత మాత్రాన పిల్లలను ప్రాణం ఇవ్వగలుగుతున్నారా వారికి? నిజమైనటువంటి తల్లిదండ్రులు బిడ్డలకిచ్చేటువంటి గొప్ప కోటీశ్వరులైన ఆస్తి ఏదంటే యెహోవా యందు భయభక్తులు కలిగి వారి పిల్లల్ని పెంచడమే. ఎందుకంటే దేవుని వాక్యం సెలవిస్తూ ఉంది, యెహోవా యొక్క భయము భక్తిలో పెరిగినటువంటి పిల్లలు మరి యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండటమే జ్ఞానమునకు, యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుటే దీర్ఘ ఆయుష్నకు కారణమని దేవుని వాక్యం సెలవిస్తుంది. మన బిడ్డల్ని మనం దేవుని దయందును పెంచితే, వాక్యమందు పెంచితే వారిని మనము దీర్ఘాయుష్మంతులుగా చేస్తూ ఉన్నాం. ఈరోజు కోట్లు సంపాదించాల్సిన అవసరం లేదు. రేపటి గురించి అతిశయపడి నీ కొడుకుల కోసం, నీ కూతుర్ల కోసం నువ్వు కోట్లు మిద్దెలు మేడలు కట్టాల్సిన అవసరం లేదు. కానీ ఈ యొక్క పరిశుద్ధ గ్రంథమును, ఈ యొక్క పరిశుద్ధ గ్రంథంలోని వాక్యముల తేనెయందు నీ కుమారుడిని, నీ కుమార్తెను నువ్వు పెంచగలిగితే వారి నోటికి అది తేనె కన్నా మధురంగా ఉంటుంది, వారి దీపమునకు వెలుగై ఉంటుంది. నువ్వున్నను లేకపోయినను దేవుని యొక్క వాక్యము వారికి తోడై ఉంటుంది. హల్లెలూయా. దేవుని వాక్యమే నిత్యము, దేవుని వాక్యమే సత్యము, దేవుని వాక్యమే జీవమై ఉన్నది. కాబట్టి నా ప్రియమైన దేవుని సంగమా, రేపటి గురించి అతిశయపడద్దు. రేపు ఏం చేయాలి, రేపు నా కుమారుడిని ఎలా సాకాలి, నా కుమారుడికి ఏమి ఇవ్వాలి, నా కుమార్తెకి ఏమి ఇవ్వాలి, రేపు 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 అని నీ జీవితంలో చింతిస్తున్నావేమో. దేవుడు అంటున్నాడు, రాత్రికి నీ ప్రాణమును అడిగితే నువ్వేం చేస్తావు? ఏనాడు కీడు ఆనాడు చాలు. ఏ రోజు పాపమును ఆ రోజు కడుక్కుందాం. దేవుని వాక్యములో ఉందాం, దేవుని వాక్యాన్ని చదువుదాం, దేవుని వాక్యాన్ని విందాం, దేవునితో సహవాసం చేద్దాం, దేవునితో కూడా ఉందాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన తండ్రి, ఈ వాక్యాన్ని వింటున్నటువంటి ప్రతి ఒక్కరి జీవితాలలో ప్రభువా నాయన రేపటి గురించినటువంటి చింతను తీసివేసి ప్రభువా వారి జీవితాలు ప్రభువా వాక్యమందు కట్టబడడానికి, దేవుని రక్తమందునైనా తండ్రి ప్రభువా రక్షించబడడానికి, కాపుదలగా కంచెగా నీ రక్తాన్ని ఆశ్రయించి ఏ తెగులునకు వారు భయపడకనైనా తండ్రి వారి గుడారములను ప్రభువా నీ రక్తముతో, వారి వాహనాలను, వారి జీవితాలను ప్రభువా నీ రక్తముతో ప్రభువా కంచె వేసి కాపాడుకొని వర్ధిల్లుట కృపదయచేయమని ఆది దేవుడైన యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all.